హెచ్ఓ కాన్సెప్ట్లలో ప్యూర్ రా మ్యాంగోలలో మరొక డిజైన్, ఎక్సలెంట్ డిజైన్ అండి. చేసుకోండి. చూస్తున్నారు కదా, చాలా మంది డైరెక్ట్ గా పెద్ద పెద్ద కార్లు వేసుకొని వచ్చేసి కార్ నిండా నింపుకొని వెళ్ళిపోతున్నారు. పళ్ళు కూడా ఫుల్లీ షైనింగ్ ఉంటదండి, చాలా బాగుంటది. ఎవరైనా సరే ఈ బడ్జెట్ రేంజ్ లో తీసుకొచ్చాను, చాలా చాలా బాగుంటాయి. ఇవి 2000 3000 ఈజీగా అమ్మేస్తున్నారు. మీరు మాత్రం మన MSC లో కాంటాక్ట్ అయిపోండి. సూపర్ ఐటమ్, చాలా అతి తక్కువ ధరలకు ఇచ్చేస్తున్నాను.
చూసారా, మీకోసము ఫుల్గా అయితే లారీ స్టాక్ అయితే వచ్చేసిందండి. మీకు ఇప్పటి నుంచి ఎంత స్టాక్ కావాలంటే అంత సరుకు ఫ్యాన్సీలలో, పట్టులలో, హెచ్ఓలలో, ప్యూర్లలో, జున్ను ముక్కలలో చాలా చాలా రకాలు వచ్చాయి. త్వరగా విజిట్ అయిపోండి.
అబ్బా పట్టు చీర అంటే ఇది. కావాల్సిన వాళ్ళు నేను విజిట్ అవ్వాలనుకుంటున్నాను మీ షాప్ అని చెప్పి ఒకసారి వాట్సాప్ లో మెసేజ్ పెట్టండి. మీకు మా పర్సనల్ నెంబర్ ఇస్తాం. పర్సనల్ నెంబర్ ఇస్తే మీరు వచ్చిన తర్వాత మీకు మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాం. చూడొచ్చు, దీని జరీ కానీ కాన్సెప్ట్ కానీ బార్డర్ కానీ ఎంత హైలైట్ గా ఉంటదంటే మీరు ఊహించినంత బాగుంటుందండి క్లాత్. చాలా చాలా బాగున్నాయండి, అయిపోతుంటాయండి. ఇది కొంచెం చూసారా, చాలా బాగుందండి. కాస్ట్లీ పట్టు చీరలాగా ఉంది. నేను చెప్పేది ఇదే, తక్కువ రేట్లో తక్కువ రేటు పెట్టి పట్టు చీర కొనండి. కాస్ట్లీ లాగా ఉండే డిజైన్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఎలా అయితే సెలెక్ట్ చేస్తానో అలా సెలెక్ట్ చేసుకొని ఈ పండుగకి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ మీరు కట్టుకోవాలనుకుంటున్నారా? మరి కట్టేసేయండి, పట్టేసేయండి. MSC. Hi hello, welcome to MSC. ఎలా ఉన్నారండి అందరు? చాలా రోజులైంది కదా ఇలా లాంగ్ వీడియో చేసి. ఇప్పుడు కూడా అస్సలు ఖాళీగా లేవండి. ఖాళీ చేయించుకోండి మరి టైం ని పక్కన పెట్టేసి మరి మీకోసం అయితే వీడియో చేయడానికి వచ్చేసాను. ఇప్పుడు నేను చూస్తున్న ఐటమ్ అయితే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ప్యూర్ పట్టు శారీస్ అండి. ఎంత బ్యూటిఫుల్ అంటే మీకు ప్యాకింగ్ చేస్తేనే అర్థమైపోతుంది ఇది ఇంత బ్యూటిఫుల్ గా ఉంటాయి అని చెప్పి. ఇప్పుడైతే దీంట్లో ఐటమ్ అయితే చూపించడానికి వచ్చేసాను. చాలా చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అయితే వచ్చేసిందండి మన దగ్గరికి. ఈ బ్యూటిఫుల్ ఐటమ్ నేను ఓపెన్ చేసి ఒక్కొక్కటి మీకు డిజైన్ చూపిస్తాను. మీకు ఏమైనా నచ్చితే మాత్రం చాలా ఫాస్ట్ గా తీసేసుకోవాలండి. ఎందుకంటే మన ఛానల్ ఆల్రెడీ చాలా జనాల్లోకి వెళ్ళిపోయింది. ఎవరైనా సరే పటాపటా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకుంటున్నారు. అందుకని మీరైతే చాలా చాలా ఫాస్ట్ గా ఉండాలి. అంతకుముందు ఉన్న వాళ్ళు ఇంకొంచెం వేగం పెంచాలి. ఎందుకంటే ఆఫ్లైన్ లో కూడా చాలా మంది జనాలు ఎక్కువ వస్తున్నారండి. ఎందుకంటే క్రిస్మస్ సీజన్, పండగ సీజన్ కాబట్టి చాలా చాలా మంది రోజు రోజు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. So please don't do late. ఈ బ్యూటిఫుల్ పట్టు ఐటమ్ ఎవరికైనా కావాలంటే మీరు ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. చూస్తున్నారు కదా, చాలా మంది డైరెక్ట్ గా పెద్ద పెద్ద కార్లు వేసుకొని వచ్చేసి కార్ నిండా నింపుకొని వెళ్ళిపోతున్నారు. సో ఎక్కడెక్కడ లాంగ్ నుంచి వస్తున్నారండి, నాకు అర్థమైపోయింది వాళ్ళు ఎక్కడి నుంచో లాంగ్ నుంచి వస్తున్నారని చెప్పి. సో మీరు కూడా లేట్ చేయకండి, ఎవరికైనా కొంటే ఫాస్ట్ గా తీసుకోండి. ఆన్లైన్ ఆర్డర్స్ కొంచెం తీసుకోలేకపోతున్నాం, ఎందుకంటే మీరు అర్థం చేసుకోవాలి. కానీ ఇటువంటి బ్యూటిఫుల్ కలెక్షన్ కూడా మన దగ్గర అవైలబుల్ లో ఉంటుందని చెప్పి మీకు తెలియడానికి చేస్తున్నామండి. మీరు ఏదైనా సరే కాల్ చేయకండి, అంటే కాల్స్ ఒకదానిపైన ఒకటి కాల్ చేయకండి, ముందు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసి ఐటమ్ తర్వాత మేము వీడియో కాల్.
అండ్ ఎస్పెషల్లీ మీరు ఎవరైనా విజిట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం మా షాప్ నెంబర్ కి మాత్రం కాల్స్ అదే పనిగా చేయకండి. విజిట్ అవ్వాల్సిన వాళ్ళు నేను విజిట్ అవ్వాలనుకుంటున్నాను మీ షాప్ అని చెప్పి ఒకసారి వాట్సాప్ లో మెసేజ్ పెట్టండి. మీకు మా పర్సనల్ నెంబర్ ఇస్తాం. పర్సనల్ నెంబర్ ఇస్తే మీరు వచ్చిన తర్వాత మీకు మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాం అనమాట. డైరెక్ట్ గా మీరు షాప్ నెంబర్ ఇస్తే ఒకసారి వీడియో కాల్ లో ఉండొచ్చు, ఒక షాప్ లో ఫుల్ బిజీగా ఫుల్ గా క్రౌడ్ ఉంటుంది, ఎత్తలేకపోవచ్చు. అందుకని మీరు అర్థం చేసుకోవాలి. ఎవరన్నా షాప్ కి వస్తున్న వాళ్ళైతే మాత్రం స్క్రీన్ పైన నెంబర్ కి కాకుండా మా పర్సనల్ నెంబర్ అడగండి, పర్సనల్ నెంబర్ ఇస్తాము. దానికి వచ్చే వాళ్ళు మాత్రమే పర్సనల్ నెంబర్ కి కాల్ చేసి రండి, ఓకేనా? ఈ రోజు చూపించబోయే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఐటమ్ వచ్చేసరికి పట్టు శారీస్ అండి. ఎంత ఉంటాయి అనుకుంటున్నారండి? ఒక 20,000 ఉంటాయా? ఒక 15,000 ఉంటాయా? ఒక 10,000 ఉంటాయా? మీకు ఊహకి అందనంత రేటుకి ఇచ్చేస్తున్నా, అర్థం చేసుకోండి. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఎంత తక్కువ రేటుకి ఇస్తానంటే మైండ్ బ్లోయింగ్ రేట్లకి ఇస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా కాంటాక్ట్ అయిపోండి. దీనిలో ఎక్సలెంట్ కలర్ చార్ట్ అయితే ఉంటది, ఓకేనా? అంటే ఇది ఫ్యాన్సీ ఐటమ్ అండి, పట్టు శారీస్, ప్యూర్ పట్టు శారీస్. ఫ్యాన్సీ ఐటమ్ అని ఎందుకంటానంటే అంటే వీటిలో కలర్ చార్ట్స్ ఉండవు, ఏదైతే డిజైన్ వస్తుందో సేమ్ అదే డిజైన్ వస్తుంది. అండ్ దీంట్లో రకరకాల ప్యాటర్న్స్ వస్తాయండి. నేను దీంట్లో ఇప్పుడు ప్రస్తుతానికి మీకు డిజైన్స్ అయితే చూపించబోతున్నాను. అండ్ బాక్స్ చూసేసారా బాబాయ్, ఈ బాక్స్ ఇచ్చండి ఒక 100 రూపాయలు <laughs> కదా, చాలా బాగుంది. ఈ బాక్స్ ఐటమ్ లో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పట్టు ఐటమ్ అయితే వచ్చేసింది. దీనిలో వచ్చే డిజైన్స్ మీకు ఇస్తానండి, చూడండి. చాలా చాలా బ్యూటిఫుల్ డిజైన్స్, ఎక్సలెంట్ డిజైన్స్. దీని స్పెషాలిటీ వచ్చేసరికి దీని బార్డర్ అండి, దీని బార్డరే దీని స్పెషాలిటీ. చాలా చాలా బాగుంటుంది. సూపర్ సూపర్ ఐటమ్ అండి. నేనైతే ఇంత తక్కువకి ఈ ఐటమ్ అయితే మీకు అందజేస్తానని చెప్పి నేను కూడా అనుకోలేదు, కానీ అందచేయాలని తాపత్రయంతో మీకైతే తీసుకొచ్చాను. ఇలాంటి ఐటమ్ మన దగ్గర చాలా చాలా ఉంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా కాంటాక్ట్ అయిపోండి MSC. Don't wait for further. ఇంకా వెయిట్ చేయాలనుకుంటే మీరు వెయిట్ చేస్తూనే ఉండాల్సిందే, తప్పదు. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పట్టు శారీస్ అయితే వచ్చేసాయి. ఈ ఐటమ్ కోసం ఎవరైనా కాంటాక్ట్ అయిపోండి ఎంఎస్సి. ఆఫ్లైన్ కైనా రావచ్చు, మా షాప్ ని విజిట్ చేయొచ్చు ఈ బ్యూటిఫుల్ కలెక్షన్. కానీ మీరు ఎప్పుడెప్పుడు నుంచో స్క్రీన్ షాట్స్ పెట్టుకొని మాత్రం రావకండి బాబోయ్. నెల రోజుల క్రితం స్క్రీన్ షాట్స్ పెట్టేసుకుంటున్నారు. ఇక్కడ ఓపెన్ చేస్తే 1 అవర్ లో 2 అవర్స్ లో parcels parcels bales to bales అయిపోతున్నాయి. మీరు ఎప్పుడో స్క్రీన్ షాట్ పెట్టుకుంటే ఎలా మీకు అందజేయాలి ఆ బ్యూటిఫుల్ స్టాక్? ఓకేనా, అర్థం చేసుకోగలరు. And one more beautiful yellow మీద బార్డర్ చూసారా, ఎంత బాగున్నాయండి పట్టు చీరలు, చాలా చాలా బాగున్నాయి. ఈ బ్యూటిఫుల్ ఐటమ్ ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసుకోండి. అండ్ స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత మీకు అదే కావాలి అని అడగండి, దానిలో డిజైన్స్ అడగండి, ఇలాంటి ఐటమ్ లో ఇంకా ఐటమ్ కావాలని అడగండి, ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్ మరెన్నో కావాలి డిజైన్స్ కావాలని అడగండి, మీకు అందజేస్తాం. ఓకేనా? ఈ పర్టికులర్ ఐటమ్ లో మాత్రం 2 పీసెస్ 2 కలర్స్ వస్తాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా కాంటాక్ట్ అయిపోండి ఎంఎస్సి. చాలా బాగున్నాయండి కలర్స్ చూసేసండి, సూపర్ డూపర్ కలర్స్. దీనికి అందం వచ్చేసరికి బార్డర్స్ అండి, చాలా చాలా బ్యూటిఫుల్ బార్డర్స్ అయితే ఉంటాయి. అండ్ ఈ పర్టికులర్ ఐటమ్ లో చాలా మంచి మరొక చీర, డిన్నర్ పట్టు అంటారు, ఐడియా ఉందా? అలా ఉంటదండి ఈ పట్టు శారీ. ఎస్పెషల్లీ ఈ గోల్డ్ పట్టు, ఎస్పెషల్లీ గోల్డ్ పట్టు చీర మాత్రం మామూలుగా ఉండదు. దీని షైనింగ్ కానీ అస్సలు వెయిట్ ఉండవండి. ఇప్పుడు నేను చూసే శారీస్ అన్ని కూడా ప్యూర్లీ వెయిట్ లెస్ పట్టు శారీస్, చాలా చాలా బాగుంటాయి. అండ్ మీరు చూసినట్టయితే దీని బార్డర్ చూసేసేయచ్చు, చాలా చాలా బాగుంటుందండి. బార్డర్ మాత్రం excellent borders, super duper designs వచ్చేస్తాయి, చాలా బాగుంటాయి. మీకు ఎవరికైనా ఈ పర్టికులర్ ఐటమ్ కావాలంటే ఫాస్ట్ గా సేమ్ డిజైన్స్ ఉండకపోవచ్చు, దీనిలో డిజైన్స్ వస్తాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి. మీకు ఏమన్నా కావాలంటే ఫాస్ట్ గా కాంటాక్ట్ అయిపోండి. అండ్ దీంట్లో మీకు ఇంకా చాలా ఐటమ్స్ ఇచ్చాను, ఓకేనా? దీంట్లో ప్యూర్ హెచ్ఓలు, ప్యూర్ రా మ్యాంగోలు, ఎన్ని ఐటమ్స్ చూపించానంటే లెక్కలేని ఐటమ్స్ చూపించానండి. కానీ అవన్నీ మీకు అందజేయలేకపోతున్నాను. ఆఫ్లైన్ లో కస్టమర్స్ ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు వచ్చేస్తూ ఉన్నారు. లంచ్ వెళ్ళడానికి కూడా టైం ఉండట్లేదండి బాబోయ్, ఓకేనా? అండ్ ఇదిగోండి raw mango, beautiful beautiful raw మ్యాంగోలో online లో ట్రెండింగ్ ట్రెండింగ్ అయిపోతున్నటువంటి డిజైన్స్ అండి. ప్యూర్ హెచ్ఓ అండి, ప్యూర్ కాన్సెప్ట్, చాలా చాలా బాగుంటాయి. దీనిలో ఎక్సలెంట్ కలర్స్ వస్తాయి. ఎంత బ్యూటిఫుల్ గా ఉంటాయంటే దీనిలో డిజైన్స్ మీరు ఒకసారి మీ కస్టమర్స్ అందజేస్తేనే అర్థమవుతుంది. చాలా చాలా బాగుంటాయండి. Purely purely raw mango, purely purely హెచ్ఓలు, okay, చాలా బాగుంటాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా దీనిలో ఎక్సలెంట్ కలర్స్ ఇస్తాను, మీరు చూసేసేయండి, ఓకేనా? దీనిలో సూపర్ కలర్స్ ఇస్తానండి. ఒకదాన్ని మించిన కలర్ చార్ట్ ఒకటండి, ఒకదాన్ని మించిన కలర్ చార్ట్ ఒకటి. చూడండి ఎంత బాగున్నాయి, చూడండి ఎంత బాగున్నాయి కదా, చాలా చాలా బాగున్నాయండి. అండ్ దీనికి అన్నిటికీ కూడా మ్యాంగో బుటీస్ తో శారీ అంతా కూడా డిజైన్స్ వస్తాయి. చాలా చాలా బాగుంది. ఆ రెండు పక్కల కూడా బార్డర్స్ వస్తాయి, ఓకేనా? రెండు పక్కల కూడా బార్డర్స్ వస్తాయండి. ఈ ప్యూర్ శారీస్ కి, ఈ ప్యూర్ హెచ్ఓ శారీస్ కి రెండు పక్కల కూడా బార్డర్స్ వస్తాయి. రా మ్యాంగో చాలా చాలా బాగుంటాయి. సూపర్ క్లాత్ వస్తాయి, వెరీ వెరీ సాఫ్ట్ క్లాత్ లో ఉంటాయి. బాడీ హగ్గింగ్ క్లాత్ ఉంటది అండ్ చాలా క్లాస్ గా ఉంటది. ఇవన్నీ కూడా మీకు కావాలంటే కాంటాక్ట్ అయిపోవాలి MSC. And beautiful one more red colour sari. మీకు ఆరెంజ్ చూపించాను అండ్ వైలెట్ చూపించాను and this is the red colour. చాలా చాలా బాగున్నాయండి. అండ్ దీంట్లో డిజైన్స్ వస్తుంటాయండి, మీరు సేమ్ డిజైన్ కావాలంటే కష్టం. అండ్ మీ మా మన ఫేవరెట్ ఫేవరెట్ ఎల్లో, ఎంత బాగుందండి శారీ మాత్రం, చాలా బాగుందండి. Pure concepts, purely purely pure concepts, చాలా బాగుంటాయి. మీరందరూ ప్రైస్ చెప్పట్లేదండి, ప్రైస్ చెప్పట్లేదండి అని అనుకోవచ్చు. మీరు అనుకున్నా సరే నేను ప్రైస్ చెప్పనండి, ఎందుకంటే ఎంతో మంది దాని మీద లాభం తీసుకొని బతుకుతున్నారు, బతుకుతున్నారు కాదు బిజినెస్ చేస్తున్నారు. ఓకే, ఎస్, మీరు అర్థం చేసుకోవాలి. ప్రైస్ చెప్పను, ఎవరికైనా కావాలంటే మాత్రం మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ అని అడగండి, మీకు ప్రైస్ చెప్తాం. డిజైన్స్ అని అడగండి, కుదిరితే డిజైన్స్ పెడతాం, లేదంటే వీడియో కాల్ అరేంజ్ చేసి మీకైతే డిజైన్స్ చూపిస్తాం. ఓకేనా? మెహందీ కలర్, మెహందీ కలర్ చాలా చాలా బాగుంది. ఎక్సలెంట్ కలర్స్ లో అదొక కలర్. ఎక్కడ ఎక్కడ అని ఎదురు చూస్తున్నాను, లాస్ట్ లో వచ్చింది బుద్ధిది పింక్. ఎన్ని పింకులున్నా పింకుకున్న ఫాలోయింగ్ వేరండి. ఎంత బాగుందండి పింక్ శారీ, చాలా చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా, don't wait. ఓకేనా? చాలా బాగున్నాయి ఈ ప్యూర్ కాన్సెప్ట్లు, ప్యూర్ హెచ్ఓల్ అండి, చాలా బాగుంటాయి. మీరు ఆన్లైన్ లో చూస్తుంటారు కదా, 4000, 5000, 6000 అమ్ముతున్నటువంటి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీస్ మన దగ్గర ఎంత ఉంటాయి మీకు తెలుసు కదా. ఎస్, అండ్ మీరు ఎంతగానో చూస్తుంటారు. మన ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఇదే ఫోటో, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఇదే ఫోటో. ఇన్స్టాగ్రామ్లలో నేనా మీ చేతి నేను అందించలేనా అనే ఉద్దేశంతో ఈ రా మ్యాంగో శారీస్ అయితే తీసుకొచ్చానండి. చాలా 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 బాగున్నటువంటి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఐటమ్. మీరు చూడొచ్చు, దీని జరీ కానీ కాన్సెప్ట్ కానీ బార్డర్ కానీ ఎంత హైలైట్ గా ఉంటదంటే మీరు ఊహించినంత బాగుంటుందండి క్లాత్, అంత సూపర్ గా ఉంటది. ఇదిగోండి బార్డర్. ఓకేనా? చాలా చాలా బాగుంటది. అండ్ దీని బ్యాక్ సైడ్ వచ్చేసరికి సిల్వర్ అండ్ గోల్డ్ బుటీస్ వస్తాయి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటదండి శారీ మాత్రం. ఇదిగోండి శారీ మాత్రం సూపర్ గా ఉంటది. క్లాత్ అయితే ఆసమ్ గా ఉంటదండి, ప్యూర్లీ సాఫ్ట్ గా ఉంటదండి. Very very soft raw mango silk అండి, చాలా చాలా ఒరిజినల్. ఓకేనా? చూసారా, చాలా బాగుంది కదా. ఇది పళ్ళు అండి, పళ్ళు పార్ట్. సూపర్ డూపర్ శారీస్ లలో నెంబర్ 1 శారీ చూస్ చేస్తున్నాను. అండ్ దీంట్లో ఎక్సలెంట్ డిజైన్స్ అయితే వచ్చేసాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసుకోండి. ఓకేనా? దీనిలో కూడా అద్భుతమైన కలర్స్ ఉన్నాయండి. దీంట్లో కూడా అద్భుతమైన కలర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా ఇది కూడా బుక్ చేసేసుకోండి. సేమ్ డిజైన్ మాత్రం మీరు అడగండి, దీనిలో డిజైన్స్ వస్తాయి. <laughs> అవైలబిలిటీ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఎందుకంటే మన ఛానల్లో మన బ్యూటిఫుల్ అందరూ చాలా కస్టమర్స్ ఉన్నారు కదా, అందరిలో ఎవరైతే ఫాస్ట్ గా తీసేసుకుంటున్నారో ఫాలో అయిపోతున్నారో వాళ్ళకి మాత్రం ఈ బ్యూటిఫుల్ ఐటమ్ అందుతుంది. మిగతా వాళ్ళందరికీ అందలేకపోతుందండి. అందరికీ కావాలంటే మన దగ్గర 36,000 మంది ఉన్నారు. 36,000 చీరలు కావాలంటే చాలా కష్టం కదా. సో ఈ బ్యూటిఫుల్ ఐటమ్ ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా తీసుకోండి. అండ్ దీంట్లో ఇది సెకండ్ కలర్ అండి. And one more colour. Okay, మీరు ఎంతగానో ఎదురుస్తున్నటువంటి పింక్ చాలా చాలా బాగున్నాయండి. ఓకే, సూపర్ ఐటమ్ అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా మీరు అయితే బుక్ చేసుకోండి, చాలా బాగున్నాయి. ఇది pure concepts. And one more orange colour and one more yellow colour, orange and yellow. ఓకేనా, చాలా చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని, స్క్రీన్ షాట్ తీసుకోకండి. స్క్రీన్ షాట్ తీసుకున్న ఇలాంటిది కావాలని అడగండి, ఇందులో డిజైన్స్ అడగండి, అవైలబిలిటీ ఉంది మాత్రం తప్పకుండా ఇస్తామండి. కానీ ఇలాంటి ఐటమ్ మన దగ్గర ఉంది అని చెప్పి మీకు తెలియడం కోసం అయితే వీడియో చేస్తాను. ఇంకా మీకు చూపించినటువంటి డిన్నర్ పట్టు కాన్సెప్ట్ లో ఇదిగోండి, చాలా బాగుంటది ఐటమ్, మామూలుగా ఉంటుంది. మీకు ఆల్రెడీ చూపించాను. దీనిలో చాలా చాలా డిజైన్స్ వస్తాయి. సేమ్ డిజైన్స్ మాత్రం అడగండి, అవైలబుల్ ఉన్న డిజైన్స్ మాత్రం ఇస్తానండి తప్పకుండా. అండ్ మీకు ఒక బ్యూటిఫుల్ ఎక్సలెంట్ శారీ ఇవ్వనా, ఎక్సలెంట్ పట్టు శారీ ఇవ్వనా. ఈ పండుగకి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ మీరు కట్టుకోవాలనుకుంటున్నారా? మరి కట్టేసేయండి, పట్టేసేయండి. MSC పట్టు శారీస్ చాలా చాలా బాగున్నాయి. ఈ బ్యూటిఫుల్ డిజైన్ తీసేసేయండి, మెరిసిపోతుందండి, మామూలుగా లేదు చీర. ఈ పట్టుకుంటేనే నాకు ఆ ఫీల్ నాకు అర్థమవుతుంది. అండ్ ఈ బార్డర్ చూసేసేయచ్చు, చాలా చాలా బాగుంటుందండి. చాలా గ్రాండ్ బార్డర్, కంచీపురం పట్టు సిల్క్. ఓకేనా, చాలా చాలా బాగున్నాయి. ఈ బ్యూటిఫుల్ నెమలి ప్యాటర్న్ లో వచ్చేస్తుంది. దీనిలో 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అయిపోండి ఎంఎస్సి. అండ్ షాప్ కి విజిట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం పర్సనల్ గా విజిట్ చేయాలనుకుంటున్నామండి అని చెప్పి మీరు మాకు చెప్తే ఓకేనా. దీనిలో 2 బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయండి, 2 బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయి. ఓకే, చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. చాలా చాలా బ్యూటిఫుల్ పట్టు ఐటమ్ అయితే మన దగ్గరకు వచ్చేసింది. ఓకేనా. అండ్ దీంట్లో ఇంకా మీకు చాలా డిజైన్స్ ఉన్నాయండి బాబోయ్. ఆ వీడియో తీస్తూ కూర్చోవాలంటే టైం సరిపోవట్లేదు, కొద్దిగా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మీరు అక్కడ ఉన్నప్పుడు మీరు ఆన్లైన్ కస్టమర్, మీరు షాప్కి వస్తే మాకు ఆఫ్లైన్ కస్టమర్ కదా. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ పట్టించుకోకుండా వీడియోలు తీసుకుంటా ఉంటే జనాలు ఏమనుకుంటున్నారు, పట్టించుకోవట్లేదండి బాబు అనుకుంటారు కదా. సో మీరు అర్థం చేసుకోవాలి, ఇక్కడ ఉన్నప్పుడు రిసీవ్ చేసుకుంటాం, ఐటమ్ చూపిస్తుంటాం, మీరు అర్థం చేసుకోవాలి. ఇలాంటి ఐటమ్ కావాలంటే మీరు కాంటాక్ట్ అయిపోండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ఐటమ్ ఎక్కడో కాదు, ఇక్కడే ఉంది, మన చేతుల్లో ఉందనేది మీకు అర్థమైపోతుంది. ఇంత తక్కువ రేటుకి ఇంత బ్యూటిఫుల్ పట్టు శారీస్ వస్తాయని చెప్పేది మీకు కూడా మీకు అర్థమవుతుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి ఈ బ్యూటిఫుల్ శారీస్.
ఎవరు కూడా ఈ బ్యూటిఫుల్ శారీస్ ని మిస్ చేసుకోకండి. చాలా తక్కువ రేటుకి. తక్కువ రేట్ అంటే మీరు 500 600 అలా ఎక్స్పెక్ట్ చేయకండి బాబాయ్. <laughs> అవి ఒకటి మోసాలే ఉంటాయండి, స్టాక్ మీ ఇంటి దగ్గరికి రాదు. ఓకేనా? అలా మోసపోకండి. ఇలాంటి ఐటమ్ మన దగ్గర చాలా చాలా ఉంది. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అయిపోండి. ఎంఎస్సి పట్టు చీర అంటే ఇది. ఈ పట్టు చీర చూసారా? చూసారండి ఎంత బాగుందండి పట్టు చీర. ఎగ్జాక్ట్లీ కాంట్రాస్ట్ బార్డర్ తో, ఎగ్జాక్ట్లీ కాంట్రాస్ట్ బార్డర్ తో సూపర్ డూపర్ శారీ అండి. ఎక్సలెంట్ గా ఉందండి శారీ డిజైన్ మాత్రం చాలా చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే మాత్రం కాంటాక్ట్ అయిపోండి. ఎంఎస్సి సేమ్ డిజైన్ ఉండదు, అంటే ఉంటే ఇస్తాం, ఉండదంటే ఉంటే ఇస్తాం ఖచ్చితంగా. డిజైన్స్ ఏమన్నా అడగండి. బ్యూటిఫుల్ శారీస్ అయితే బుక్ చేసేసుకోండి. మీకు ఇలాంటి పట్టు ఐటెంలో చాలా చాలా ఐటమ్ అయితే ఉంది. అండ్ దీంట్లో ఇమిటేషన్ ఫ్యాన్సీ పట్లు కూడా ఏమంటారా? దీంట్లో ఇమిటేషన్ లో ఫ్యాన్సీ పట్లు కూడా ఉంటాయండి. బడ్జెట్ రేంజ్ లో ఫ్యాన్సీ పట్లు ఉంటాయి. ఓకేనా? ఇదిగోండి బడ్జెట్ రేంజ్ లో ఫ్యాన్సీ పట్లు అండి, చాలా చాలా బాగుంటాయి. సూపర్ ఐటమ్ అండి, ఎక్సలెంట్ గా ఉంటాయి. బడ్జెట్ రేంజ్ కి వచ్చేస్తాయి. సూపర్ కలర్ చార్ట్ వస్తాయి. ఇది వచ్చేసరికి ఒక్కొక్క శారీ 6 పీస్ 6 కలర్స్ వస్తాయి. ఇది వచ్చేసరికి క్యాట్లాగ్ ఐటమ్ అంటారండి. ఓకేనా? ఇది క్యాట్లాగ్ ఐటమ్ కాబట్టి మీకు బడ్జెట్ రేంజ్ లో వస్తుంది. అండ్ 6 పీస్ 6 కలర్స్ లో వస్తాయి. దీనిలో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ అడగండి, బుక్ చేసుకోండి. క్లాత్ మాత్రం సాఫ్ట్ గా సూపర్ గా ఉంటది. ఎవరు కూడా ఇటువంటి ఐటమ్ మిస్ చేసుకోకండి. అండ్ నేను మీకోసం అయితే వండర్ఫుల్ ఐటమ్ అయితే ఒకటి తెచ్చానండి. ఛాన్స్ ఇప్పుడు చిక్కింది మీకు చూపించడానికి. ఇదైతే ఆఫ్లైన్ లోనే parcels to parcels, parcels to parcels అమ్మేస్తున్నాం. ఆన్లైన్ వాళ్ళకి అమ్మలేకపోతున్నాం అని చెప్పి మీరు బాధపడకండి. ఈ బ్యూటిఫుల్ ఐటమ్ అయితే మీకు ఖచ్చితంగా మీకు అందజేస్తాను. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది అండి ఈ పండుగకి అసలు సీసలు గులాబ్ జామ్. అంతా బాగుంటది శారీ, చాలా చాలా బాగుంటది. క్వాలిటీ చాలా స్మూత్ గా ఉంటుందండి. మీరు వాష్ కూడా చేసుకోవచ్చు పట్టు శారీ. అండ్ బార్డర్ చూసారా? ఫాయిల్ ప్రింట్ అనుకుంటున్నారా? కాదండి బాబోయ్, పప్పులో కాలేసారు మీరు. ఇది ఫాయిల్ ప్రింట్ కాదండి, ప్యూర్లీ వీవింగ్ జరీతో వచ్చేస్తున్నాయి. చాలా చాలా బాగుంటాయి. అండ్ ఇవి వచ్చేసరికి పళ్ళు కూడా ప్యూర్లీ పట్టు కాన్సెప్ట్ తో వస్తుంది. పళ్ళు కూడా ఫుల్లీ షైనింగ్ ఉంటదండి, చాలా బాగుంటది. ఎవరైనా సరే ఈ బ్యూటిఫుల్ కాన్సెప్ట్ లో పట్టు శారీస్ కావాలంటే మాత్రం మిస్ చేసుకోకండి. ఇదిగోండి excellent sari. And this is the pallu part. Pallu part చూసారా? శారీ అంతా కూడా పళ్ళు పార్ట్ అంతా షైనింగ్ లో ఫుల్ గా మెరిసిపోతుంటదండి. ఈ పర్టికులర్ ఐటమ్ ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అయిపోండి ఎంఎస్సి. దీనిలో కూడా 4 పీసెస్ 4 బ్యూటిఫుల్ కలర్స్ వచ్చేస్తాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనిలో 4 బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయి. ఆ 4 బ్యూటిఫుల్ కలర్స్ ఏంటో చూపిస్తాను, చూసేసేయండి. ఇవన్నీ ప్లాస్టిక్ బాక్సెస్ వస్తాయి, చాలా గ్రాండ్ గా ఉంటాయి. ఓకేనా? This is the set.
And this is the beautiful beautiful third colour. చాలా బాగుంది కదండి. ఇది డార్క్ కలర్ చార్ట్ వస్తుంది, దీనిలో లైట్ కలర్ చార్ట్ కూడా ఉంటది, మామూలుగా ఉండదు. అది ఇంకో కాన్సెప్ట్. ఇది వచ్చేసరికి సింగిల్ అంటే సింగిల్ కలర్ అంటే కలర్ మీద ఏదైతే బుట్టి వస్తుందో అదొకటి అనమాట. దీనిలో మీనా బుట్టి కూడా వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. దీనికంటే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే మీనా బుట్టి కాబట్టి. అది కూడా శారీ కానీ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఎక్సలెంట్ గా ఉంటుందండి. మీ శారీ గమనించారా? శారీ అంతా కూడా, శారీ గమనించారా మీరు? శారీ అంతా కూడా జకార్డ్ బార్డర్స్ తో, శారీ అంతా కూడా జకార్డ్ బార్డర్స్ అంటే జకార్డ్ బార్డర్ అంటే అది జకార్డ్ బార్డర్ అండ్ విత్ శారీ అంతా కూడా జకార్డ్ డిజైన్ తో, jacquard design with buti and with beautiful beautiful border. చూసారా షైనింగ్ చూసారా? షైనింగ్ తగ్గదండి, ఇది వాష్ కూడా చేసుకోవచ్చు, మీకు షైనింగ్ తగ్గదు, చాలా బాగుంటది. ఈ పర్టికులర్ ఐటమ్ ని మీరు ఈ పండక్కి మీ కస్టమర్స్ కి అందజేసుకోండి, చాలా బాగుంటాయి, మీ కస్టమర్స్ సాటిస్ఫై అవుతారు. అండ్ బడ్జెట్ రేంజ్ లో పట్టు శారీస్, బడ్జెట్ రేంజ్ లో పట్టు శారీస్ కూడా ఉన్నాయి మన దగ్గర, అవి కూడా మీరు చూసేసేయచ్చు, బుక్ చేసుకోవచ్చు. ఇది కాదండి, ఇది ప్యూర్ హెచ్ఓ, ప్యూర్ హెచ్ఓ కాన్సెప్ట్లలో ప్యూర్ రా మ్యాంగోలలో మరొక డిజైన్, ఎక్సలెంట్ డిజైన్ అండి, చాలా చాలా బాగుంది. ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి gold and silver leaves design తో వచ్చేస్తుంది. ఓకేనా? చూసారా? Gold and silver leaf design concept తో వచ్చేస్తాయి. ఇందాక ఏదైతే కలర్ చార్ట్ చూపించానో సేమ్ కలర్ చార్ట్ దీంట్లో కూడా వస్తుంది. ఇది కూడా సూపర్ డూపర్ ఐటమ్ అండి, చాలా చాలా బాగుంటది. ఇందులో కూడా మస్తు కలర్స్ ఉన్నాయి, సూపర్ గా ఉంటాయి. మీరైతే ఎక్సలెంట్ గా మీరు సాటిస్ఫై అవుతారు. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి, కాంటాక్ట్ అయిపోండి. షాప్ కి రావాలనుకున్న వాళ్ళు మాత్రం మమ్మల్ని అడగండి, మా పర్సనల్ నెంబర్ తీసుకోండి. ఓకేనా? షాప్ కి రావాల్సిన వాళ్ళు మాత్రమే తీసుకోండి, అందరు తీసుకొని ఫోన్ చేసి. ఓకేనా? అండ్ చాలా మంది వీడియో కాల్స్ అని అడుగుతున్నారు. బిల్స్ చేసిన తర్వాత మా వారు ఒప్పుకోవట్లేదండి అంటున్నారండి. అలాంటి వారు మాత్రం దయచేసి మీ వారిని కనుక్కొని మాకు కాంటాక్ట్ చేయండి. మీరు మొత్తం చేసి మాట్లాడి ఒక గంట టైం వేస్ట్ చేసి బిల్ వేసి 2-3 రోజులు పక్కన పెట్టి డబ్బులు అడిగేసరికి మా వారు ఒప్పుకోవట్లేదండి అంటే మాకు కొద్దిగా కష్టం కదండి. ఎంతో టైం వేస్ట్ చేసుకొని మీకు ఈ టైం అనేది మీకు ఇస్తున్నాం. మీ టైం వేస్ట్ చేసుకోకండి, మా టైం మాకు చాలా విలువైందండి, అసలు టైం వేస్ట్ చేయకండి. మీలాంటి కస్టమర్స్ ఇంకొకరికి మేము అందజేస్తాం కాబట్టి. ఓకే, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్స్ అయితే దీనిలో ఉన్నాయి. Excellent pink, beautiful mehndi, super duper violet, మీ మా ఫేవరెట్ లెమన్ ఎల్లో, ఫుల్ ట్రెండింగ్ ఆరెంజ్, ఓ రేంజ్ లో ట్రెండ్ అవుతున్నటువంటి ఆరెంజ్. ఓకేనా? దీనిలో చాలా చాలా సూపర్ బ్యూటిఫుల్ ఐటమ్ అయితే ఉందండి. అండ్ దీనిలో పట్టు శారీస్ కూడా ఉన్నాయి. ఒక్కసారి మీకు పట్టు శారీస్ అయితే చూపిస్తాను. బడ్జెట్ రేంజ్ లో వచ్చేస్తాయి, చాలా చాలా బాగుంటాయి. మినిమం మీకు చెప్పాను, చాలా సార్లు నేను అమ్మాను. దాంట్లో beautiful saris, beautiful beautiful designs వచ్చాయి. వేరే ఛానళ్లలో 1900, 2000, 2500 రకరకాలుగా అమ్మారండి, మీ అందరికీ తెలుసు కదా. సో అలాంటి ఐటమ్ నేను బడ్జెట్ రేంజ్ లో తీసుకొచ్చాను. చాలా చాలా బాగుంటాయి. ఇవి 2000, 3000 ఈజీగా అమ్మేస్తున్నారు. మీరు మాత్రం మన MSC లో కాంటాక్ట్ అయిపోండి. సూపర్ ఐటమ్, చాలా అతి తక్కువ ధరలకు ఇచ్చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. సింగిల్ శారీ ప్రైస్ కావాలా 1850 లేదా 1800 కి ఇచ్చేస్తాను మీకైతే. ఏది మన సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి 1800 ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తున్నాయి. మీరు ఎక్కడున్నా సరే ఈ ఐటమ్ అయితే ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. ఈ దీంట్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. చాలా డిజైన్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. దీనిలో super colour chart, super designs అయితే ఉన్నాయి. ఒక్కొక్క పీసే ఉంటుందండి ఇది. ఓకేనా? కొన్ని మాత్రం ఒక్కొక్కటి రెండు రెండు కలర్స్ ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి. ఈ ఐటమ్ లో ఎవరికైనా పర్టికులర్ కావాలంటే మాత్రం మీరు వాట్సాప్ అడగొచ్చు, వీడియో కాల్ అడగొచ్చు, బుక్ చేసేసుకోవచ్చు. చూసారా బ్యూటిఫుల్ కమలం ఎంత బాగుందో చూసేసేయండి. దీనికి బార్డర్ వచ్చేస్తుంది, చిన్న సూపర్ బ్యూటిఫుల్ బార్డర్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. చాలా చాలా బాగుంటాయి. ఈ ఆన్లైన్ లో మాత్రం మీ జోబులు కొట్టేస్తున్నారు. మన దగ్గర కొనుక్కుంటే ఆబ్వియస్ గా మీరు చాలా సేవింగ్ చేసుకున్నట్టే మీ లెక్క అన్నమాట. ఓకేనా? చూసారా ఈ శారీ, చూసారా ఈ డిజైన్, చూసారా ఎంత బాగుందండి శారీ. చాలా చాలా బాగుందండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీస్ మీకు కావాలంటే మాత్రం మిస్ చేసుకోకండి. ఓకే, అండ్ కమలంలో one more design, one more colour అండి. సారీ, వన్ మోర్ కలర్ వచ్చేసింది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసేయండి. ఈ పండక్కి ఈ ఎక్సలెంట్ ఐటమ్ అయితే బుక్ చేసేసుకోండి. మీ కస్టమర్స్ కి ఈ బ్యూటిఫుల్ ఐటమ్ ని అందజేసేయండి. ఓకేనా? దీంట్లో మన దగ్గర డిజైన్స్ వస్తూ అయిపోతూ వస్తూ అయిపోతూ వస్తూ అయిపోతుంటాయండి. ఇది కొంచెం చూసారా, చాలా బాగుందండి. కాస్ట్లీ పట్టు చీరలాగా ఉంది. నేను చెప్పేది ఇదే, తక్కువ రేట్లో తక్కువ రేటు పెట్టి పట్టు చీర కొనండి. కాస్ట్లీ లాగా ఉండే డిజైన్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఎలా అయితే సెలెక్ట్ చేస్తానో అలా సెలెక్ట్ చేసుకొని ఈ బ్యూటిఫుల్ ఐటమ్ మీరు కొన్నారనుకోండి, మీకు ఫైదా. ఓకేనా? ఇలాంటి డిజైన్స్ మన దగ్గర రోజు వస్తాయండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఓకేనా? Thank you. ఇంత బ్యూటిఫుల్ ఐటమ్, ఇంకా చాలా చాలా ఐటమ్ అయితే మన దగ్గర ఉందండి. నేనైతే అన్ని చూపించలేం కదా, ఆఫ్లైన్ లో కూడా కస్టమర్స్ వస్తారు కదా. సో అర్థం చేసుకోండి. మీకు ఇంకా బ్యూటిఫుల్ ఐటమ్ ఇట్లానే కావాలంటే వీడియో కాల్ అడగండి.
మీరు వీడియో కాల్కి వచ్చేసి మీరు ఐటమ్ తీసేసుకోండి. కావాల్సిన వారే, ఐటమ్ కావాల్సిన వారు మాత్రమే దయచేసి వీడియో కాల్ అడిగి బుక్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడు వాషబుల్ శారీస్ లో కూడా చాలా చాలా ఐటమ్ అయితే డైలీ వస్తుంటుందండి. ఇవైతే అసలు మనం పార్సల్ ఓపెన్ చేస్తూనే అయిపోతున్నాయి. చాలా చాలా బాగుంటాయి. బడ్జెట్ రేంజ్ అంటే బడ్జెట్ రేంజ్. దీంట్లో ఎక్సలెంట్ కలర్స్ డిజైన్స్ వస్తాయి. సూపర్ సూపర్ గా ఉందండి సేల్స్. ఓపెన్ చేస్తే పార్సల్ హాఫ్ అన్ అవర్ కూడా ఉండట్లేదు. అందరు నాకు కావాలి నాకు కావాలని చెప్పి తీసేసుకుంటున్నారు. అండ్ ఇంకొకటి నా దగ్గర మోస్ట్ సెల్లింగ్ వచ్చేసరికి జార్జెట్ మీద zari with stone. Excellent excellent అండి. వేల చీరలు మేము బ్యూటిఫుల్ శారీస్. నాకు చాలా రెస్పాన్స్ వచ్చింది శారీ, చాలా బాగుంది. ఇలాంటి శారీస్ ఎవరికైనా కావాలంటే తీసుకోండి. అండ్ జున్ను ముక్క శారీస్ కావాలా, నెక్స్ట్ వీడియో చూసేసండి. జున్ను ముక్క శారీస్, బొచ్చే శారీస్ వచ్చేసాయి. మీకు ఎన్ని కావాలంటే ఆ డిజైన్స్ ఎలా తయారు చేశారా, ఇన్ని డిజైన్స్ ఉంటాయా అని మీకు అనిపించేలా ఉంటది. కాంటాక్ట్ అయిపోండి ఎంఎస్సి. ఓకేనా? Thank you so much. Bye bye.